హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు భారీ షాక్ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈపీఎఫ్ఓ వడ్డీ రేట్లను తగ్గించవచ్చని సంకేతాలు అందుతున్నాయి. ఇది నేరుగా కోట్ల మంది ఉద్యోగుల పదవి విరమణ పొదుపుపై ప్రభావం చూపనుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ త్వరలో జరగబోయే తమ రెండు వందల ముప్పై తొమ్మిదవ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో వడ్డీ రేట్లపై కీలక నిర్ణయం తీసుకోనుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. అయితే మార్చిలో జరిగే సమావేశంలో దీనిని ఎనిమిది శాతం నుండి ఎనిమిది పాయింట్ ఇరవై శాతం మధ్యకు తగ్గించాలని బోర్డు భావిస్తుంది. వికసిత భారత్ ఉపాధి పథకం కింద కొత్తగా భారీ సంఖ్యలో సభ్యులు ఈపీఎఫ్ఓలో చేరుతున్నారు. నిధుల లభ్యత, ఆర్థిక నిలకడను కాపాడుకోవడానికి వడ్డీ రేటును స్వల్పంగా తగ్గించడం అవసరమని నిపుణులు భావిస్తున్నారు. వడ్డీ రేటు తగ్గింపుపై బోర్డు నిర్ణయం తీసుకున్నప్పటికీ దానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం తప్పనిసరి. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో రాజకీయంగా వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసే అవకాశం కూడా ఉందని కొన్ని వర్గాలు పేర్కొంటున్నాయి.